గౌరవనీయులైన మీడియా ప్రతినిధులకు మా నమస్కారములు. మాది సిద్ధరాంపురము. మేము ఎస్సీ కాలనీకి చెందిన బండారు కాశన్న అను నా పేరు కలిగిన వాడిని. మాకు సిద్ధరాంపురం పొలం సర్వే నెంబర్ నూట ముప్పై తొమ్మిదిగా ఉన్న సర్వే నెంబరు ప్రభుత్వం వారు రైతులతో పట్టా భూమిని కొని మాకు సుమారు ఎనభై సంవత్సరాల పైబడి ఈ భూమిని ఇండ్లకు ఇచ్చినారు. ఇచ్చిన ఇండ్లకు వచ్చిన స్థలాన్ని మా సౌకర్యాల కోసం మా పెద్దలు గవర్నమెంట్ వారిని మా పెద్దలంతా అడుక్కొని మా కార్యక్రమాలకు చదువు సౌకర్యాలకు కావాలని రోడ్డు స్థలంగా కొంత స్థలాన్ని ఇడుచుకోవడము ఇడిపించుకోవడము జరిగింది. ఆ స్థలాన్ని ఒక కొందరు స్వార్థపరులు ఆ రోడ్డు స్థలాన్ని కబ్జా చేయడం వల్ల ఆ రోడ్డు స్థలాన్ని తిరిగి తీసుకొని రోడ్డుకే ఇవ్వాలని కోరుతూ సంబంధిత అధికారులను విఆర్ఓ గారి నుంచి కలెక్టర్ వరకు కూడా మేము దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. చలానాలు సర్వే చేయడానికి కట్టుకోవడము జరిగింది. ఏ అధికారి కూడా వారి స స్వభావ లాభాల కోసమే ప్రయత్నాలు చేస్తున్నారు కానీ మాకు న్యాయం అయితే జరగలే. ముగ్గురు సర్వేయర్లు వచ్చినారు. ఒకటి సచివాలయం సర్వేరు ఒకసాటికి చూపిస్తాడు కొలత, రెండోది మండల సర్వేయర్ గారు ఒకసాటికి చూపిస్తాడు కొలత, డిస్టిక్ సర్వే డిఎస్ఓ గారు ఒకసాటికి చూపిస్తారు. ఏం సార్ మీరు కొలతలు పెడుతున్నారు కరెక్టేనా, మేము రాయి పాతుకోవచ్చునా అంటే లేదయ్యా పాయింట్లు పెట్టుకుంటున్నామని మాతో చెప్పడం జరిగింది రైతులతో. మళ్ళీ అధికారులకు ఏం చెప్తున్నారు, వాళ్ళు కొలతలు వేస్తే వాళ్లకు నచ్చలేదంట, వాళ్ళకు సరిపోలేదంట అని పై అధికారులకు రిపోర్ట్లు పంపడం జరుగుతుంది. మండల సర్వేయర్ గారు దీనికంతా మొదటి కారకుడు. ఆయనకు లాభం వస్తుందంటే నా ఆస్తిని కాల్చింటే వేరే వాళ్ళకు రాసి వేరే వాళ్ళకు లెటర్లు మార్చి సర్వే నెంబర్లే కాల్చింటే మార్చిచ్చే విధానంలో మండల సర్వేయర్ గారు చేయడం జరుగుతుంది ఆయన. కాబట్టి మేము ఇదే విధంగా ఉంటే మేము ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా చలానాలు కట్టినాం, రెండు చలానాలు కట్టడం జరిగింది. చలానాలకు రాండి కొలతలు వేస్తారంటే మాకైతే అవకాశం లేదు, రాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మా అవతల వ్యక్తులకైతే ఊరికనే ఆడపోయి ఇస్తే వాళ్ళు పోయి వచ్చి సర్వే చలానా కట్టుకోకుండా కూడా కొలుతురా అంటే వాళ్ళకైతే కొలుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు లాభం ఉంది వాళ్ళ నుంచి. మేమైతే బీదవారము, ఆర్థికంగా లేనివారము. ఎంతున్నా మాది మాకు కావాలా, రోడ్డు స్థలానికే కావాలని, మేము ఇండ్లు కట్టాలని ఇంకోటి ఇంకోటి కాదు. బిల్డింగులు కూడా ఏం కట్టలేదు, కంపౌండ్లే రా బండల కంపౌండ్లు వేసుకున్నారు. ఆ కంపౌండ్లకు పీకితే పెద్ద ఏదో వాళ్ళకి నష్టం అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా అధికారులు చేయడం జరుగుతుంది. మేము అడిగితే పాయింట్లు మాత్రమే సెట్ చేసుకుంటున్నామంటున్నారు. రాయి పాతుకోమని చెప్పాలి కదా వాళ్ళు, రాయి పాతుకునే అవకాశమే లేకోకుండా ఉన్నారు. తర్వాత వాళ్ళకి అవతల కబ్జా చేసిన వారికి ఏఎస్ఐలు ఉన్నారంట, ఎస్ఐలు ఉన్నారంట, డిఎస్పీలు ఉన్నారంట. మీరు ఎన్నిసార్లు కొలత పెట్టించినా కూడా కాలువ దాటి మీ కల్లే వస్తుంది కానీ మా కల్లా రాదు అనే ధోరణిలో వాళ్ళు ప్రయత్నాలు చేసి మమ్మల్ని అక్కడక్కడ ప్రచారాలు చేయడం జరుగుతుంది కబ్జా చేసిన వ్యక్తులు. కాబట్టి నిన్నలే మొన్న మా మీదే ఒక వ్యక్తి కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి పిలిపిస్తే పోలీస్ స్టేషన్లో అయ్యా మా పరిస్థితి ఇది, ఇద్దో ఈ మా ఫైల్ ఇది, మీ మీకు ఇద్దో చూపిస్తున్నాము, మాకు న్యాయం ఎట్లుంటే అట్లా చెయ్యండి అంటే పోలీస్ అధికారి అంటాడు ఒక ఆయన, అది ఎవరికైనా ఇవ్వచ్చు, ఎవరికైనా చేయవచ్చు, అది గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నప్పుడు ఎవరికైనా పట్టాలు ఇవ్వచ్చు, వాళ్ళు కబ్జా చేసుకోవచ్చును అని ఓ పోలీస్ అధికారి చెప్పడం జరిగింది. కాబట్టి అవతల ఎనభై ఐదు సర్వే నెంబరు సిద్ధరాంపురం పొలం ఎనభై ఐదు సర్వే నెంబర్ అదైతే, నూట ముప్పై తొమ్మిది సర్వే నెంబర్ మాదైతే సంబంధం లేని విధంగా పోలీస్ అధికారులు మమ్మల్ని భయ భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుందని మేము ఎన్నో పత్రికల ద్వారా కూడా తెలియచేసుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా సమస్యలు ఈ మండలంలో దండిగా ఉన్నాయి. మండల సర్వేయర్ గారు చేయడం చాలా దారుణంగా ఉంది ఈ మండలంలో. కాబట్టి మీ ద్వారా మేము తెలియజేసుకునేది ఏమంటే అధికారులు కానీ ఎవరైనా కానీ తన జాతిని తన వాళ్ళే సంపక తినడం జరుగుతుంది. మా జాతి మాదిగ జాతుల్లో కూడా ఉన్నారు డిఎస్పీలు ఎస్పీలు, ఎవరు మాకు సాయం చేయలే. వాళ్ళ జాతిని మాత్రం వాళ్ళకు డిఎస్పీలు ఎస్పీలు వాళ్ళను వాళ్ళ జాతి వాళ్ళను బాగా సంరక్షించుకుంటుంది, వాళ్ళ విధానంలో సంరక్షించుకుంటుంది. మమ్మల్ని మాత్రం అన్యాయమే చేస్తుంది మా జాతి.
మీకు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు మీ సమస్యకు?
మేమేం కోరుకుంటున్నాము, ఉన్న స్థలము నూట ముప్పై తొమ్మిది సర్వే నెంబరు యాటికుందో ఆటికి కొలిచి దాన్ని రోడ్డుగా చేయాలని మేము పదే పదిగా ప్రతి అధికారికి తెలియజేసుకోవడం జరుగుతుంది. న్యాయం కావాలని కోరుకుంటున్నాము. మాకు న్యాయం మీ ద్వారా న్యాయం చేస్తారనే ఆలోచనలో మిమ్మల్ని మేము సహకరించడం జరుగుతుంది.
ఇప్పుడు అది స్థలం ఎవరి పేరు మీద ఉంది మొత్తం? ఇప్పుడు
స్థలం నూట ముప్పై తొమ్మిది సర్వే నెంబరు తిప్పలూరి రామన్న గారి నారాయణ గారి పేరు మీద డైక్లాట్ పరంగా ఉంది ఇప్పటికి కూడా. దానిని వాళ్ళల్లో మాకు కొని మా బీదలకు హరిజనులకు ఇవ్వడం జరిగింది. ఆరు ఎకరాల ముప్పై ఏడు సెంట్లు. ఆ ఆరు ఎకరాల ముప్పై ఏడు సెంట్లు ఎజ్జులు కొలచండి అంటే కొలతలు వేయరు. సర్వేయర్ గారు ఏమంటారు, వచ్చి ఉన్న పాయింట్ రోయర్ తెస్తారు, పాయింట్ సెట్ చేసుకుంటారు వెనకలే. పాయింట్ సెట్ చేసుకుంటే అక్కడ వెనక్కి పోయినప్పుడు ఇక్కడ ఇక్కడ లోపలికే కదా వచ్చేది. కాబట్టి అటుపక్కన ఇటుపక్కన చుట్టూ ఎజ్జులు మాకు చూపించండి అని మేము పదే పదిగా కోరడం జరిగింది. మండల సర్వేయర్ గారు నాకేమి, నేను ఎన్నాళ్ళు మీరు ఏమేమి చేసినా కూడా నేను ఇక్కడే ఉండగలను, నాకు ఎవరు ఏమి చేయలేరు, నన్ను ఎవరు ఏమి చేయలేరు, మా స్థలం మాకు కావాలి, మా స్థలం మాకు కావాలి, రోడ్డుగా ప్రకటించాలి.
ఇప్పుడు మీ స్థలం మీకు కావాలని కోరుకుంటున్నారా, లేకపోతే ఆ స్థలాన్ని రోడ్డుగా తయారు చేయాలనుకుంటున్నారా?
రోడ్డుకే మాకొద్దు, మేము ఇండ్లు కట్టుకోవడం వద్దు, ఏదైనా చేసుకోవడం వద్దు, రోడ్డు రోడ్డుగా ప్రకటించాలని కోరుకుంటున్నాను.